వైఎస్సార్ కడప జిల్లా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ఓటమి భయంతోనే టీడీపీ అరాచకంకు పాల్పడుతుందని నెల్లూరు జిల్లా బీసీ నాయకులు మండిపడ్డారు. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని మహాత్మాగాంధీ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జిల్లా బీసీ నాయకులు పులివెందులలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై జరిగిన అరాచకమైన దాడిని ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పద్నాలుగు నెలల పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు పతనం కనిపిస్తుందని అన్నారు. ప్రజల విశ్వాసానికి దూరం అవ్వడం వల్లే పోలీసుల సాయంతో ఉప ఎన్నికల్లో గెలిచి పరువు కాపాడుకునేందుకు చంద్రబాబు దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుండాలను ఉసిగొల్పడం, పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించి వైఎస్సార్సీపీని నిలువరించాలని కలలు కంటున్నాడని ధ్వజమెత్తారు. చంద్రబాబు మోచేతి నీళ్లు తాగుతూ లోకేష్ చెప్పినట్లు చేస్తూ వైఎస్సార్సీపీ నేతలపై కేసులు బనాయిస్తున్న ఐపీఎస్ అధికారులతో సహా ఎవరూ చట్టానికి అతీతులు కారన్న విషయం మర్చిపోవద్దని హెచ్చరించారు.
నా పేరు నా పేరు బిళ్ళా రమణయ్య, మాది కందుకూరు నియోజకవర్గము. నేను జిల్లా పార్టీ వైసీపీ ఉపాధ్యక్ష ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న దాడుల గురించి, ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలే వెన్నెముకని ఉద్దేశంతో రాజ్యసభ సభ్యులను కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అధిక శాతము బీసీలకే ఇచ్చాడు. ఈరోజు ఒక బీసీ కులస్తుడైన రమేష్ యాదవ్ గారు ప్రచారానికి వెళితే ఆ ప్రచార దృశ్యాలు మీరు విలేకరులు చూసినా అంత దారుణంగా ఉంది. ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, మీకు అన్ని అధికారాలు ఉన్నాయి, మీరు సక్రంగా పరిపాలించుకుంటే ఈ దాడులు ఎందుకు, ఈ ఏమైనా చర్యలు ఎందుకు? ఈరోజు ఒక బీసీ, ఒక వెనకబడిన సామాజిక వర్గ వ్యక్తి, ఒక ఎమ్మెల్సీ మీదే దాడులు జరుగుతుందంటే మాలాంటి ఎస్సీలు ఎస్టీలు ఏ విధంగా గ్రామాల్లో తిరగలము, ప్రజా చైతన్యంలో ఎలా పాల్గొనగలము? కావున మేము గవర్నమెంట్ని ఒకటి అడుగుతున్నాము, అయ్యా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు టార్గెట్ చేస్తుంది వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మహిళని కాదు. మీరు అభివృద్ధి, జనానికి సంక్షేమ పథకాలు అందిస్తే మీరు ఈ దాడులు చేయపని లేదు, ఈ అరాచకాలు చేయపని లేదు. కావున ఇకనైనా మీరు తెలుసుకొని ఈ దాడులు ఆపకపోతే రాబోయే కాలంలో మీరు ప్రజల చేతుల్లో కఠినంగా శిక్షించబడతారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం.
రాష్ట్ర అంగన్వాడీ సెక్రటరీగా, బీసీ నాయకురాలుగా ఈరోజు నిన్న జరిగిన దాడిని ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఒక ఎమ్మెల్సీగా రమేష్ యాదవ్ గారు, వేల్పుల రాము గారు ఒక ఉప ఎన్నిక క్రమంలో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. వారి మీద దారుణాతి దారుణంగా ఆ దాడిని చాలా హేయమైన చర్య అండి అది. ఆ హేయమైన చర్యని ఈ విధంగా రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఇటువంటి దాడులు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఏ రోజైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలో నుంచి వచ్చిన ప్రతి పక్క రోజు నుంచి కూడాను రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ మాట్లాడితే కేసులు, నవ్వితే కేసులు, కూర్చుంటే కేసులు, ఈ విధంగా ఈ కేసుల పర్వం ఎంత దూరం కొనసాగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటూ ప్రజలకి మేలు చేస్తామని, ప్రజలకి సంక్షేమ ఫలాలు అందిస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి ఈరోజు ప్రతిపక్షాలని ప్రతిపక్షాలని ఏడిపించటానికి, వారి మీద దాడులు చేయటానికే ఈ ప్రభుత్వం చూస్తుందే కానీ ప్రజా సంక్షేమమైనటువంటి పాలనను అందించాలని ఎటువంటిగా ఆలోచన చేయటం లేదు. నూ నవరత్నాలే కాకుండా నూట నలభై మూడు పథకాలు నేను ఇస్తానని చెప్పేసి ఈరోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గద్దెనెక్కి ఇదా మాట్లాడితే కేసులా, ఆ కేసులు దాడులు ఎటువంటి అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనేది కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. నాయకులకు రక్షణ లేదు, కార్యకర్తలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, పిల్లలకు రక్షణ లేదు, బీసీ లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు. ప్రతి సామాజిక వర్గాన్ని విపరీతంగా దారుణాతి దారుణంగా ప్రతిపక్షమే ఉండకుండా, ప్రతిపక్షం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఇటువంటి చర్యలకు పాల్పడడం అనేది చాలా హేయమైన చర్యగా పరిగణిస్తూ, ఇది తెలుసుకొని ఇప్పటికైనా సరిదిద్దుకుంటే ప్రజలు ప్రజలు గమనిస్తున్నారు. అధికారం శాశ్వతము కాదు, ఎప్పుడు అధికారం ఒక్కళ్ళ దగ్గరే ఉండదు. మళ్ళీ ప్రజలన్నీ గమనిస్తున్నారు, ప్రజలు న్యాయ నిర్ణేతలను తెలుసుకుంటూ ఇటువంటి చర్యలు ఇకనైనా ఆపాలని కోరుకుంటూ.
అయితే నిన్న జరిగినటువంటి పులివెందుల్లో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిపై జరిగినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఈ పరిపాలనలో ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక ఎస్సీ లేడు, ఒక బీసీ లేదు, కులానికి అతీతంగా, అంతేకాకుండా ప్రతి ఒక్కరి మీద రాష్ట్రంలో దాడులు ఈ గౌ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి రాక్షస పాలన మనం ఇప్పుడు ఎన్నడూ చూడలేదు. ఈ వడన సంవత్సరంలో మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఇది గమనిస్తూనే ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెబుతారనే నమ్మకం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. మీరైతే ఈ కూటమి ప్రభుత్వం మీరందరూ ప్రజలకు న్యాయం చేశారు, ప్రతి ఒక్కరికి మంచి పథకాలు అందిస్తున్నారు, పథకాలు అందిస్తున్నారు కదా. మీరు ఒక జడ్పీ ఒక జడ్పీటీసీ ఎలక్షన్లో ఒక ఎమ్మెల్సీ పైన ఈ అరాచకానికి పాల్పడటం ఏంటి?
మీరు అన్ని పరిపాలన సరిగ్గా ఉంటే మీరు గెలుస్తారు కదా. మీరు ఎమ్మెల్సీ పైన, జడ్పీటీసీ అది ఒక అభ్యర్థి పైన, అందరిపైన మీరు ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేయడం ఎందుకు? మీరు పరిపాలన బాగుంటే ప్రజలే మీకు ఓట్లు వేస్తారు. కాబట్టి మీరందరూ దీన్ని ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పడం ఖాయం. ఇలాంటి చర్యల్ని మీరు ముందుగా ఖండించి మీ గవర్నమెంట్, మీ ప్రభుత్వం కూడా దీని మీద చర్యలు తీసుకొని ఉండేటటువంటి జనానికి, ప్రజలకి మేలు చేయండి, మంచి చేయండి. అంతేగాని ఇలాంటి దుర్మార్గపు చర్యలు ఆపాలని మేమందరం ఈరోజు పూలే గారికి ఒక పత్రం ఇచ్చి మీ మీ దుర్మార్గమైన పాలన గురించి మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.